సాయిరామ్ అండి. చాలా సంతోషదాయకమైన విషయం ఏంటంటే ISSBST వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ICAREYOU ICU ప్రారంభం కాగానే తేనె సాయి మందిరంలో ఉన్నటువంటి సాయిబాబా నుదుటి నుంచి తేనె వర్షం కురిపించారు బాబా నిన్న, అంటే 20వ తారీఖున. ఇక్కడ దీప ప్రజ్వలన జరిగింది. అక్కడేమో తేనె బాబా కురిపించారు. నేటి రోజు అంటే 21వ రోజు 21/6 బాబా మేమందరం హాల్లోకి వచ్చేటప్పటికి తన యొక్క చిత్రపటం నుంచి ఊదిని ప్రసాదిస్తున్నారు. ఎంత ఆనందకరమైన విషయం అండి. బాబా చెప్పారు నేను వస్తున్నాను అని. దానికి నిదర్శనంగా నిన్న తేనె, ఇవాళ ఊది. ఎంత దయామయుడండి మన సాయిబాబా. ఆయన ఆయన కార్యక్రమాలను నిర్వహిస్తూ మనని కేవలం నిమిత్త మాత్రలుగా నిలబెట్టి మనని ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారండి. లేకపోతే మనం ఎంతండి, మనం ఏం చేయగలమండి? కాబట్టి మనందరం కూడా ఎంతో సంతోషించదగ్గ రోజు ఇవాళ. సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామండి.
సాయిరాం.
ఎందుకంటే మీకు చెప్తే మీరు అందరూ చెప్తారు.